నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ మొదటి రాత్రి. మనసుకు నచ్చే అందమైన కథ. ఇక కథలోకి వెళ్తే, నిమిష మనసు మనసులో లేదు. ఆ రోజు రాత్రి జరగబోయే తతంగం చుట్టూనే పరిభ్రమిస్తుంది అది. ఏదో తెలియని అనీజీనెస్, రెస్ట్లెస్నెస్ కమ్ముకొని నెమ్మది లేకుండా చేస్తున్నాయి ఆ రోజు తన శోభనం. సుజయ్ 3 రోజుల క్రితం వరకు అతనెవరో తనకి తెలియదు. 3 రోజుల క్రితం తన మెడలో తాళికట్టాడు. తన భర్త స్థానాన్ని ఆక్రమించాడు. ఇప్పుడు తన శరీరాన్ని ఆక్రమించుకోబోతున్నాడు. ముక్కు మొహం ఎరగని వ్యక్తితో పెద్దలు నిర్ణయించిన పెళ్ళది. Arranged marriage. ఆలోచించుకునే సమయం కూడా లేకుండా పెళ్లి జరిగిపోయింది. రాత్రి జరగబోయే కార్యక్రమాన్ని తలుచుకుంటుంటే టెన్షన్గా ఉంది నిమిషకు. ఇల్లంతా బంధుమిత్రులతో సందడిగా ఉంది. ఆమె మదిలో మాత్రం అలజడి, ఆందోళన. తల్లిదండ్రులు తీసుకువచ్చిన ముక్కు మొహం తెలియని ఓ అపరిచితుడి ముందు మెడవంచి తాళి కట్టించుకుని ఓవర్ నైట్ జత కలిపేసి జీవితాన్ని అతనితో పంచుకోవడం అంటే ఆలోచనే బెరుకు కలిగిస్తుంది, శరీరాన్ని కంపింపజేస్తుంది. సంజయ్ దాదాపు 6 అడుగులుంటాడు. ఫెయిర్, చక్కని పర్సనాలిటీతో హ్యాండ్సమ్గా ఉంటాడు. కన్ని హృదయాలు కలలు కని రూపం అతనిది. కానీ అతను తనను ప్రేమగా చూసుకుంటాడా? అతన్ని పెళ్లి చేసుకున్నందుకు తాను జీవితాంతం బాధపడకుండా చూసుకుంటాడా? అతని అలవాట్లేమిటో, ఒకవేళ అతను తనకే నచ్చకపోతేనో? అమ్మా నాన్నలను వదిలి బొత్తిగా పరిచయం లేని వాణ్ణి నమ్మి ఒక కొత్త కుటుంబంలోకి అడుగు పెట్టడం అంటే భయంగా ఉంది తనకి. తన భయాలను తన క్లోజ్ ఫ్రెండ్ అయిన రోహిణితో షేర్ చేసుకుంది నిమిష. రోహిణికి పెళ్ళి ఈ మధ్య సంవత్సరం అయిపోయింది. ఈ భయాలు టెన్షన్లు నీ ఒక్కదానిలోనే కాదు, శోభనం గదిలో అడుగుపెట్టే అమ్మాయిలందరిలోనూ ఉండేవి. అంతగా భయపడాల్సిన అవసరం లేదు. మీ ఆయన కౌగిట్లో కరిగిపోయిన క్షణంలో నిన్ను నువ్వే మర్చిపోతావు. జన్మ జన్మలుగా అతనితో అనుబంధం ఉన్నట్టు, నీ అనువనువు అతనే అయినట్టు ఓ గొప్ప భావన, పవిత్ర బంధము ఏర్పడతాయి. ఈ టెన్షన్తో మీ ఆయన్ని బెదరగొట్టకు. ఎంజాయ్ the sweet night అంది నవ్వుతూ. నిమిష చిన్నగా నవ్విందే కాని లోపల గుండె దడదడలాడిపోతుంది. నిజానికి నిమిష ఎవరినీ ప్రేమించలేదు. ప్రేమ పెళ్ళిళ్ళ పట్ల ఆమెకు సుముఖత లేదు, విముఖత లేదు. స్కూల్లో, కాలేజ్లో ఆమె వెంట చాలామంది కుర్రాళ్ళే పడ్డారు. ఎవరిని దగ్గరికి రానివ్వలేదు. అలాగే అరేంజ్డ్ మ్యారేజ్ అంటే ఆమెకు వ్యతిరేకత లేదు. తమ గారాల పట్టి జీవితాంతం సుఖ సంతోషాలతో జీవించాలి అన్న ఉద్దేశంతో ఎన్నో విషయాలను పరిగణలోకి తీసుకొని తగిన సంబంధాన్ని తీసుకొస్తారు తల్లిదండ్రులు. ఇద్దరి జాతకాలు కూడా కలిశాయనే సంతృప్తి చెందాకి మూడు ముళ్ళు వేయించారు. అయితే నిమిష మదిలో ఏదో అలజడి.
పెళ్లికి ముందు కాబోయే భర్తతో పరిచయం, కాఫీ షాప్ లాంటి అవుటింగ్స్కి వెళ్ళినట్లయితే ఒకరికొకరు తెలుసుకోవడానికి వీలుంటుందని, ఇద్దరూ ఒకరిని ఒకరు అర్థం చేసుకుని అరమరికలు చెరిగిపోయి దాంపత్య జీవితానికి మనస్ఫూర్తిగా సిద్ధమవ్వడానికి అవకాశం ఉంటుందన్నది ఆమె అభిప్రాయం. అదే విషయం ఇంట్లో వాళ్ళతో చెప్తే అదేమీ కుదరదు అని, తాము అన్ని విధాలుగా చూశామని నచ్చజెప్పారు. సాయంత్రం నానమ్మ దగ్గర కూర్చోబెట్టుకుని బోధన చేసింది. భర్తను గౌరవించడం, అతని కోరికలను తీర్చడం భార్య విధి. సిగ్గుపడకుండా అతను చెప్పినట్టు చెయ్యి. నీకు మూడున్నా లేకపోయినా మొగుడితో సహకరించడం నీ బాధ్యత, ధర్మముని. పక్కలో అతని కోపం కలిగించే విధంగా ప్రవర్తించకు. తొలి రాత్రి నీ ప్రవర్తనే మీ భావి దాంపత్యానికి బాటలు వేస్తుంది అని నానమ్మ చెబుతుంటే సిగ్గుతో చచ్చిపోయింది నిమిష. రాత్రయింది. పురోహితుడు నూతన దంపతులను కూర్చోబెట్టి గర్భధానానికి పూజ చేశాడు. కాసేపటి తర్వాత స్నేహితురాళ్ళ కిలకిల నవ్వులు, బంధువుల పరిహాసోక్తుల సాక్షిగా నిమిష తెల్లటి దేవకన్యల శోభనం గదిలో అడుగు పెడుతుంటే, నీ గది తలుపులు మూసుకోగానే లోపల నీ గుండె తలుపులు తెరుచుకోవాలి, ఆల్ the best అంటూ ఫ్రెండ్ చెవిలో మెల్లిగా అంది రోహిణి. ఆమె పలుకులు మరింతగా భయపెట్టాయి నిమిషను. గదిలోని వాతావరణం మనసుకు తనువుకు మత్తెక్కించేలా ఉంది. పూల పరిమళాలు, అగరువత్తుల సౌరభాలు, కొత్త దంపతులు పోసుకున్న సెంటు వాసనలు ఒకదానినొకటి నేస్తం కట్టి వింత అనుభూతులను వెదజల్లుతున్నాయి. అప్పటికే గదిలో శ్రీమతి రాక కోసం ఆతృతతో ఎదురుచూస్తున్న సుజయ్ నిమిషను చూడగానే చేతిలోని ఫోన్ను పక్కన పడేసి లేచి నిల్చున్నాడు. అతను లేవడంతో ఆమె భయం హెచ్చింది. గుమ్మం దగ్గర తల వంచుకుని చేతిలో వెండి గ్లాస్తో నిలుచుని ఉంది నిమిష. సహజంగానే అందగత్త. ఆ అందానికి ప్రత్యేక అలంకరణ తోడు కావడంతో ఓ క్షణం రెప్పవేయకుండా ఆమె అపురూప సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ ఉండిపోయాడు అతను. ఆ అందాల భామ అన్నుల మిన్న తన స్వంతం అనుకుంటే అతని మది ఆనంద తరాగాలలో తేలియాడింది. నిమిష తండ్రి యొక్క స్నేహితుడి కొడుకు సుజయ్ స్నేహాన్ని బాంధవ్యంగా మార్చుకోవాలని పెద్దలు అనుకోవడంతో ఆ సంబంధం ఖాయమైంది. ఆమె వైపు అడుగులు వేశాడు సుజయ్. నిమిష గుండె దడ హెచ్చింది. శరీరం వనకసాగింది. చేయి కంపించి పాల గ్లాసు కింద పడిపోయింది. పాలన్నీ నీలపాలయ్యాయి. బిత్తరి చూపులతో అతని వంక చూసిందామె. ఏమనుకుంటాడో ఏమంటాడోనన్న భయం. ఆమె మనస్థితి అర్థమైంది అతనికి. ఏం పర్వాలేదు అంటూ ఆమె చేయి పట్టుకుని మెల్లిగా బెడ్ వద్దకు నడిపించాడు. అతని స్పర్శకి ఆమె హృదయం జల్లుమంది. మదిలో ఏదో పులకింత వింతగా. నిమిషను బెడ్ పైన తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు సుజయ్. ఆమె చేతిని ప్రేమగా తన చేతిలోకి తీసుకున్నాడు. నిమి, నీ భయం నాకు అర్థమవుతుంది. నిజానికి నాకు నర్వస్గానే ఉంది అన్నాడు మెల్లిగా, సుతిమెత్తని ఆ చేతిని మృదువుగా నిమురుతూ. భార్యాభర్తల జీవితంలో తొలిరాత్రి అనేది ఓ మధురమైన కలయిక. జీవితాంతం మన హృదయంలో ఉండిపోయే ఓ అద్భుత జ్ఞాపకం. భయాందోళనలతో యాంత్రికంగా జరుపుకునేది కాదది.
ఒకరినొకరం అర్థం చేసుకున్నాక నీ భయాలు పోయి నీ మనసు అందుకు సిద్ధమైనప్పుడే ఒకటోదాం మనం. అప్పుడే అందులోని మధురానుభూతిని ఆస్వాదించగలుగుతాం అన్నాడు. తన మదిలోని భావానికి భాష్యం చెబుతున్నాడు అతను. ఆశ్చర్యంతో తలెత్తి అతని మొహంలోకి వీక్షించింది నిమిష. అతని పెదవులపై చిరునవ్వు నర్తిస్తుంది. కృతజ్ఞత పూర్వకంగా చూసింది. నిమి, ఏమైనా కబుర్లు చెప్పు. ఈ రాత్రంతా కబుర్లు చెప్పుకుంటూ ఒకరి గురించి ఒకరు మాట్లాడుకుంటూ గడిపేద్దాం అన్నాడు అతను మళ్ళీ. నిమిష మాట్లాడలేదు. అతని చేతిలోని తన చేతిని వెనక్కి తీసుకోవాలని కూడా అనిపించలేదు. తల వంచుకుంది. ఓకే, ఈ రాత్రి నా గురించి చెప్తాను నేను. రేపు బిడియాన్ని పక్కన పెట్టి నీ గురించి మాట్లాడాలి నువ్వు అన్నాడు అతను. చాలాసేపు తన చైల్డ్హుడ్, చదువు, ఫ్రెండ్స్, తన జాబ్, జీవితంలో తాను సాధించాలనుకున్నవి, తన జీవితాన్ని పంచుకోవడానికి వచ్చే అమ్మాయి పట్ల తనకుండే గౌరవం, ప్రేమ గురించి అతను మనసు విప్పి ఫ్రీగా మాట్లాడుతుంటే ఆశ్చర్యంతో మౌనంగా ఆలకించింది ఆమె. అనంతరం, ఇక నిద్రపోదామా? నేను ఆ సోఫాలో పడుకుంటాను, నువ్వు బెడ్ మీద పడుకో. మనం వేరుగా పడుకున్న విషయం ఎవరికీ తెలియనవసరం లేదు అన్నాడు సుజయ్. నమ్మలేనట్లుగా చూసింది నిమిష. అతని వదనంలోకి చూస్తే ఆ మాటలు అతను మనస్ఫూర్తిగానే అన్నాడన్న సంగతి నవ్వుతున్న అతని కళ్ళు తెలుపుతున్నాయి. అతని సహృదయతకు, అర్థం చేసుకునే మనసుకు మనసులోనే thanks చెప్పుకుంది. నిమి, నీ రూపము నీలాల కన్నులు ఏది ఎక్కువ అందంగా ఉన్నాయో తేల్చుకోలేక సతమతమవుతున్నాను నేను సోఫాలో పడుకుంటూ అన్నాడతను నవ్వుతూ. అతని కాంప్లిమెంట్కి సిగ్గు ముంచుకురాగా చేతులతో మొహం దాచుకుంది నిమిష. మర్నాడు ఉదయం గదిలో నుంచి బయటకొచ్చిన మనవరాలి వంక పరీక్షగా చూసింది నానమ్మ. చురుగ్గా చూసింది నిమిష. ఏమిటలా గుడ్లగూబలా చూస్తున్నావు, తప్పుకో అంది చిరుకోపంతో. తన గుట్టు ఎక్కడ బయట పడిపోయిందనన్న భయం. కట్టిన చీర నలక్కుండా, తలన పూలు వాడకుండా కడిగిన ముత్యంలా శోభనం గదిలోంచి బయటకొచ్చావంటే నాకెక్కడో తేడా కొడుతుంది మనవరాలా అందావిడ. పో అవతలికి అని కసురుకొని అక్కడి నుంచి పరిగెత్తింది నిమిష. రెండవ రోజు రాత్రి గదిలోకి అడుగుపెట్టిన నిమిషకు చిరునవ్వుతో స్వాగతం పలికాడు సుజయ్. అతను తన గురించి చిరునవ్వుతో అడుగుతుంటే తన చదువు, ఫ్రెండ్స్ గురించి నోరు విప్పింది నిమిష బిడియపడుతూనే. ఆ రాత్రి కూడా సోఫాలోనే పడుకున్నాడు అతను. మూడవ రోజున నిమిష ఒంటి మీద ఉన్న నగలను చూస్తూ, రోజుకో కొత్త సెట్ను వేసుకుంటున్నావు, నగలంటే నీకు ఇష్టమా, లేక మీ డాడీకి నగల షాప్ ఉందా అని అడిగాడు నవ్వుతూ. ఒక్కతే కూతుర్ని కావడంతో 7 వారాలు నగలు పెట్టారు మా వాళ్ళు అంది నిమిష. ఓకే, మీ వాళ్ళు నిన్ను 7 వారాల నగలతో అలంకరిస్తే నేను 7 వారాల వగలతో అలరిస్తాను అన్నాడు కొంటిగా చూస్తూ. ఆమె వదనం సిగ్గుతో అరణిమను దాల్చింది. 3 రాత్రులు అయిపోగానే సుజయ్ వెళ్ళిపోయాడు. కొద్ది రోజుల తర్వాత బెంగళూరులోని అత్తారింటికి వెళ్ళింది నిమిష.
అత్తగారితోనూ ఆడపడుచుతోనూ కలివిడిగా మెలగసాగింది. అత్తవారి ఇల్లు 3 గదుల ఫ్లాట్. ఒకదానిలో అత్తమామలుంటే రెండో దానిలో ఆడపడుచుంటుంది. ఇంచుమించు నిమిష వయసే ఆమెది. బీటెక్ పూర్తయింది. ఉద్యోగాల వేటలో ఉంది. మూడవ గది కొత్త దంపతులకు కేటాయింపబడింది. ఆ గదిలో సోఫా సెట్ లేదు. కొత్త సోఫా తెప్పించి గదిలో పెట్టి అందులోనే పడుకోసాగాడు సుజయ్. ఆమెకు ఇబ్బంది కలిగించకూడదని. అతను ఆఫీస్కు పెట్టిన లీవు ఇంకా 15 రోజులుంది. మరుసటి రోజున నిమిష వంటింట్లో అడుగుపెట్టి కాఫీ పెడుతూ ఉంటే తనని గమనించిన సుజయ్ మెల్లిగా తన దగ్గరికి వెళ్ళి వెనుక నుండి గాఢంగా కౌగిలించుకున్నాడు. అదే తొలి కౌగిలి ఆమెకు. మనసు మేఘాల్లో తేలిపోతున్నట్టుంది. శరీరం మత్తుకు గురవుతుంది. నిగ్రహించుకోవడానికి ప్రయత్నిస్తూ వదలండి, అత్తయ్యగారు వస్తారు సిగ్గుగా అని వదిలించుకోబోయింది నిమిష. అతను వదలకుండా గట్టిగా పట్టుకొని ఆమె చెక్కిలి మీద సున్నితంగా చుంబించాడు. ఆమె హృదయం పులకించిపోయింది. మోము సిగ్గుతో ఎర్రబడితే ముసిముసి నవ్వు పెదాలపై చేరింది. తనని చిరునవ్వుతో మురిపంగా చూస్తూ వదిలి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని పక్కన నిలబడ్డాడు సుజయ్. అతని చూపులను తప్పించుకుంటూ తనలో అలజడిని కంట్రోల్ చేసుకుని కాఫీ పెట్టి అతనికి అందించింది. సుజయ్ టేస్ట్ చూసి బాగుంది కాఫీ, నీలాగే అన్నాడు. చిన్నగా స్మైల్ ఇచ్చింది. మరుసటి రోజు బాత్ చేసి చీర కట్టుకుని రెడీ అవుతుంది నిమిష. అప్పుడే రూంలోకి వచ్చిన సుజయ్ ఆమెను కౌగిట్లో బంధించాడు. ఆమె ఏం జరుగుతుందో గ్రహించే లోపునే మేడపైన కంఠం మీద ముద్దులు పెట్టాడు. ఒక పక్క ఎవరైనా చూస్తారేమోనన్న సిగ్గు పెనవేసుకుంటుంటే మరోపక్క ఆమె మనసు తనువు మత్తులో తేలిపోసాగాయి. ఓ క్షణం అలాగే అతని కౌగిట్లో బందీ అయి ఉండిపోయిందామె. అంతలో హాల్లోంచి అత్తగారి పిలుపు వినిపించింది. నిమిష ఉలిక్కిపడి బలవంతంగా అతని కౌగిల్ని విడిపించుకుంటుంటే ఓ మధుర స్వప్నం కరిగిపోయినట్లు అనిపించింది అతనికి. గుమ్మం వరకు పరిగెత్తి వెనక్కి తిరిగి భర్త వంక చూసి సిగ్గుగా నవ్వుకుంటూ పిలిచారత్తయ్య అంటూ వెళ్ళిపోయింది. సుజయ్ బాచేసి వచ్చేసరికి గదిలోకి వచ్చింది నిమిష. ఆమెను చూడగానే చటుక్కున ఓ కన్ను మూసుకుని నిమి, కంట్లో నలకేదో పడినట్టుంది చూడు అన్నాడు. నిమిష ఏ కన్ను అంటూ వచ్చి అతను చూపించిన కంటిని తెరవడానికి ప్రయత్నిస్తూ నోటితో ఊదింది. ఆమె నడుం పట్టుకుని గట్టిగా హత్తుకున్నాడతను. ఏదోలా అయిపోయింది ఆమెకు. తరువాత ఆమె నుదుటి మీద ముద్దు పెట్టేశాడు. డోర్ తీసుంది, ఎవరైనా చూస్తారు అంటూ చటుక్కున వదిలేసి దూరంగా జరిగింది ఆమె సిగ్గుతో. చిన్నగా నవ్వుకుని డ్రెస్సపోతున్నాడు సంజయ్. నిమి, రోజంతా ఇంట్లో అంటే బోర్ కొడుతుంది, మూవీకి వెళ్దామా అని అడిగాడు. వెంటనే ఓకే అనేసింది నిమిష. నెక్స్ట్ డే మార్నింగ్ షోకి తెలుగు మూవీ షో ఉన్న థియేటర్కి వెళ్ళారు ఇద్దరు. హాల్లో ఒకరి భుజం ఒకరు తగిలేలా దగ్గరగా కూర్చున్నారు. ఆ శరీరాల వేడి హాయిగా అనిపించింది ఇద్దరికీను. ఆర్మ్ రెస్ట్ మీద ఉన్న నిమిష చేతిలో చేయి వేసి పట్టుకున్నాడు సుజయ్.
ఆమె శరీరంలో ఏదో అలజడి, తీయని అనుభూతి. ఆ అనుభూతిని ఆస్వాదిస్తూ మూవీలో లీనమైపోయింది. మూవీ అయ్యాక లంచ్ చేసి ఇంటికొచ్చేశారు. 2 రోజుల తర్వాత సాయంత్రం లాల్బాగ్ వెళ్లారు. అయితే కారు కాకుండా బైక్ తీశాడు అతను. డ్రైవ్ చేస్తూ మధ్య మధ్యలో అప్పుడప్పుడు సడన్ బ్రేక్స్ వేస్తుంటే అతని వీపుకి తన ఎద మెత్తగా ఒత్తుకుంటుంటే బిడియంగా ఉంది ఆమెకు. అతని నడుం చుట్టూ చేయి వేసి పట్టుకోవాల్సి వచ్చింది. లాల్బాగ్ దగ్గర బైక్ దిగాక, మీరు కావాలనే బైక్ తెచ్చారు కదూ అంది చిరుకోపంతో. నవ్వేశాడతను. తోట అందాలను ఆస్వాదిస్తూ పొదరింట్లో ఒకరినొకరు ఆనుకుని కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ రాత్రి వరకు గడిపేశారు. డిన్నర్ చేసి ఇంటికి చేరుకున్నారు. నిమి, ఈరోజు మనము ఓ తమాషా గేమ్ ఆడదాం అన్నాడు సుజయ్ బెడ్ మీద కూర్చుంటూ. ఏం గేమ్ అడిగింది సందేహంగా. It is very simple. ఇద్దరం ఎదురెదురుగా కూర్చొని ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుందాం. ముందుగా ఎవరు బ్లింక్ చేస్తారో వాళ్ళు రెండో వారికి ముద్దు పెట్టాలి అన్నాడు చిలిపి దరహాసంతో. అమ్మో, ముద్దులాటైతే వద్దు అంది బిడియంగా. ఆమెను ఒప్పించి కూర్చోబెట్టాడు. భర్త కళ్ళలోకి రెప్ప వేయకుండా చూడాలంటే సిగ్గు ముంచుకొస్తుంది నిమిషకు. చటుక్కున తల వంచుకుంది. నువ్వు నాకు ముద్దు పెట్టాలి అన్నాడతను. కాసేపు గునిసి ఒప్పుకుందామె. పెదవుల మీద పెట్టమంటే కాదని అతని బుగ్గ మీద చిన్నగా ముద్దు పెట్టి తెగ సిగ్గుపడిపోయింది. ఆ ఆట అలాగే ఓ గంట సేపు కొనసాగింది. మధ్య మధ్య కావాలని అతను బ్లింక్ చేయడం, ఆమె చెక్కిలను ఎరుపు చేస్తూ బుగ్గల మీద ముద్దులు పెట్టడం చేశాడు. ఆమె కూడా అతని బుగ్గల మీద నుదుటి మీద ముద్దులు పెట్టింది. మీదంతా దొంగ ఆట, మీకంటే నా చేతే ఎక్కువ ముద్దులు పెట్టించుకున్నారు అంది నిమిష గోముగా. లవ్ గేమ్లో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని ఉండదు డియర్, అనుభూతి ఇద్దరికీ ఒకేలా ఉంటుంది అన్నాడు నవ్వుతూ. హా చాలండి అని సిగ్గుపడుతూ బెడ్పై వాలిపోయింది. సుజయ్ లేచి సోఫాలో సెటిల్ అయ్యాడు. ఉదయమే బయలుదేరి మైసూర్ దగ్గర ఉన్న బృందావన్ గార్డెన్కి వెళ్లారు. ముందుగా బాల్మరి వాటర్ ఫాల్కి వెళ్లారు. అక్కడ ఒకరి చేతిలో ఒకరు పట్టుకుని జలకాలాడారు. ఒంటికి అతుక్కుపోయిన తడి దుస్తుల్లో ఆమె సౌందర్యం కవ్విస్తుంటే ఆమె నుండి చూపు తిప్పుకోలేకపోయాడు సుజయ్. గుచ్చుతున్న అతని చూపులకు సిగ్గుపడుతూ అతనిపై నవ్వుతూ వాటర్ చల్లింది నిమిష. నవ్వుతూ తనపై తిరిగి వాటర్ చల్లాడు సుజయ్. ఆ జలకాలాటలలో అవ్యక్తమైన ఆనందాన్ని అనుభవించారు ఇద్దరు. అనంతరం బోటింగ్ చేశారు. రోజంతా గార్డెన్లోని వివిధ సుందరమైన ప్రదేశాల్ని దర్శించుతూ రంగుల సీతాకోక చిలుకల్లా స్వేచ్ఛగా తిరిగారు. రాత్రివేళ దాని సొగసులు వర్ణనాతీతం. రాత్రి గార్డెన్ క్లోజ్ చేసేంత వరకు గడిపి తిరిగి ఇంటి మొహం పట్టారు. ఆ రాత్రికి స్టే చేయడానికి మైసూర్లోని ఓ స్టార్ హోటల్లో రూమ్ బుక్ చేశాడు సుజయ్. ఇద్దరూ ఫ్రెష్ అయిపోయి డిన్నర్ చేసి రూమ్లోకి చేరుకున్నారు. గదిలోకి రాగానే చాలా టైర్డ్ అయిపోయా అంటూ బెడ్పై పడిపోయిన నిమిష సోఫాలో కూర్చున్న సుజయ్ని చూస్తూ బెడ్ మీద పడుకోండి సోఫా చిన్నగా ఉంది, కంఫర్ట్ ఉండదు అంది మెల్లిగా. చిన్నగా నవ్వి ఆమె పక్కన చేరిపోయాడు సుజయ్. కాసేపటి వరకు ఇద్దరి మధ్య మాటలు లేవు. ఏదో అలజడి మదిని గిలిగింతలు పెడుతుంటే మౌనంగా సీలింగ్ చూస్తూ ఉండిపోయారు. బృందావన గార్డెన్స్ ఒక్క రోజులో చూడగలిగింది కాదు, ఇంకో 2-3 రోజులుండి గార్డెన్ పూర్తిగా చూద్దాం అంటూ భర్త దగ్గరికి జరిగి హత్తుకుని పడుకుంది నిమిష. సుజయ్ పెదాలపై చిరునవ్వు చేరింది. ఇప్పుడు ఆమెలో మునుపటి బెరుకుతనం, భయాలు లేవు. జలకాలాడినప్పుడే వాటర్ ఫాల్స్లో కొట్టుకుపోయాయి అవి. షూర్ డియర్ అంటూ ఆమెను బిగి కౌగిట్లో బిగించాడు. ఒక్క క్షణం అలాగే బిగుసుకుపోయిన నిమిష మెల్లిగా తలెత్తి చూసింది అతని వైపు. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. ఇరు హృదయాలు ఏకమై లయబద్ధంగా కొట్టుకుంటున్నాయి. కాస్త వంగి ఆమె చెక్కిలి మీద ముద్దు పెట్టాడు సుజయ్. పరవశంతో కళ్ళు మూసి తెరిచింది నిమిష. తన కళ్ళలోకి చూశాడు. స్వాగతం పలుకుతున్నట్టుగా వెలిగిపోతున్నాయి ఆమె కళ్ళు. వెంటనే ఆమె అధరాలను అందుకుని గాఢంగా చుంబించాడు. ఆ చుంబన మాధుర్యం ఆమె నరనరాన పాకడంతో దేహమంతా మధురానుభూతితో పులకించిపోయింది నిమిషకు. తన్మయత్వంతో అతని గాఢంగా చుట్టేసింది. ఇద్దరి ఆరాటానికి సిగ్గుపడి అడ్డు తొలగి నీలజారాయి ఒంటి మీద వస్త్రాలు. సుతిమెత్తని ఆమె దేహాన్ని ముద్దులతో అలంకరిస్తూ తీపి గుర్తులు బహుమతిగా ఇస్తూ ఆమెకు కొత్త సుఖాన్ని పరిచయం చేస్తుంటే ఆ తీయని అనుభూతిని ఆస్వాదిస్తూ కొత్త లోకాల్లో విహరిస్తూ తనకి తాను మనస్ఫూర్తిగా తన సర్వస్వం అతనికి అర్పించేసుకుంది నిమిష. ఒకరిలో ఒకరు కలిసిపోయి ఒకరి వెచ్చని కౌగిలిలో మరొకరు హాయిగా ఒదిగిపోయారు. తన మనసును అర్థం చేసుకుని ప్రేమతో తన మనసును గెలుచుకుని తనని సొంతం చేసుకున్న భర్తపై ప్రేమ ఉప్పొంగిపోయింది ఆమెకు. మనసంతా అమితమైన సంతోషంతో నిండిపోయింది. కాస్త తలెత్తి ప్రేమగా అతని బుగ్గ మీద ముద్దు పెట్టి అతని బాహువుల్లో గువ్వ పిల్లలా ఒదిగిపోయింది. సంతృప్తికరమైన నవ్వు చేరింది సుజయ్ పెదాలపై. ఎలా ఉంది మన మొదటి రాత్రి? నేను చెప్పినట్టు మధురంగా ఉందా? ఆమె చెవి దగ్గర పెదవి ఆనించి గుసగుసగా అడిగాడు. సిగ్గుల మొగ్గైపోతూ అతని హృదయంలో మొహం దాచుకుంది. నవ్వుకుంటూ మరోసారి ప్రణయ సమరానికి శ్రీకారం చుట్టాడు సుజయ్. కలిసిన మనసులతో ఇద్దరూ ఒకటై తమ మొదటి రాత్రిని మధురమైన రాత్రిగా మలుచుకున్నారు. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.